అజారుద్దీన్ని మంత్రివర్గంలోకి తీసుకోవాలన్న కాంగ్రెస్ నిర్ణయంపై అభ్యంతరం వ్యక్తం చేసింది బీజేపీ. మంత్రివర్గ విస్తరణ ఆపాలని ఈసీకి ఫిర్యాదు చేసింది. ముస్లింల ఓట్ల కోసమే అజారుద్దీన్కి మంత్రి పదవి ఇస్తున్నారన్న బీజేపీ వ్యాఖ్యల్ని కాంగ్రెస్ నేతలు ఖండించారు. కుట్రలతో మైనారిటీకి పదవి రాకుండా అడ్డుకుంటున్నారని విమర్శించారు.
కేబినెట్ విస్తరణ తెలంగాణ రాజకీయాలను కుదిపేస్తోంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో ముస్లింల ఓట్ల కోసమే అజరుద్దీన్ కు మంత్రి పదవి ఇస్తున్నారని ఆరోపించింది బీజేపీ. మంత్రివర్గ విస్తరణను ఆపాలంటూ తెలంగాణ ఎన్నికల అధికారి సుదర్శన్ రెడ్డికి వినతి పత్రం ఇచ్చారు బీజేపీ నేతలు మర్రి శశిధర్ రెడ్డి, పాయల్ శంకర్. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ముస్లింల ఓట్ల కోసమే కాంగ్రెస్ ప్రభుత్వం మాజీ క్రికెటర్ అజరుద్దీన్ మంత్రివర్గంలోకి తీసుకుందని విమర్శించారు BRS working president KTR. Jubilee Hills ఎన్నిక రాగానే వారికి ముస్లింలకు ప్రాధాన్యత ఇవ్వాలన్న విషయం గుర్తుకొచ్చిందా అని ప్రశ్నించారు. అజరుద్దీన్ కేబినెట్లోకి తీసుకోకుండా బీజేపీ, బీఆర్ఎస్ కుట్రలు చేస్తున్నాయని మండిపడ్డారు కాంగ్రెస్ నేతలు. బీజేపీ, బీఆర్ఎస్ తెరవెనుక బంధం గురించి ఇప్పటికే కల్వకుంట్ల కవిత స్పష్టం చేసిందన్నారు. గతంలో పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ సహకారంతోనే బీజేపీ 8 సీట్లు గెలుచుకుందన్నారు. జూబ్లీహిల్స్లో బీజేపీకి ముస్లింల ఓట్లు రావు కాబట్టి ఆ ఓట్లను బీఆర్ఎస్ కు డైవర్ట్ చేయాలని బీజేపీ ప్లాన్ చేస్తోందన్నారు కాంగ్రెస్ నేతలు. దేశ క్రికెట్ జట్టుకు సుదీర్ఘకాలం కెప్టెన్గా వ్యవహరించి దేశ కీర్తిని ప్రపంచానికి చాటి చెప్పిన క్రీడాకారుడికి మంత్రి పదవి ఇస్తామంటే అడ్డుకోవాలని చూడ్డం తగదన్నారు.
ఓట్ల గురించి రాజకీయం చేయము. అది కోడ్ ఆఫ్ కండక్ట్ ఉంటే తెలియనోడు ఇప్పుడు అందరికి వాళ్ళకే రాజ్యాంగం తెలుసా? మొత్తం వ్యవహారంలో ప్రజాస్వామ్యంలో ఈ రాజ్యాంగం గురించి తెలుసుకొని ఏ వ్యవహారమైనా చేస్తాం మేము.
మంత్రివర్గ విస్తరణపై బీజేపీ, బీఆర్ఎస్ విమర్శలు చేయడం విడ్డూరమన్నారు మంత్రి జూపల్లి కృష్ణారావు.
ఇప్పుడు సిస్టంలో అట్లంటే కేసీఆర్ లాస్ట్ టైం అధికారికి వచ్చిన తర్వాత 3 మాసాలు క్యాబినెట్ ఏర్పాటు చేయలే. ఆయన ఒకడు లింగి లింగడు అన్నట్టుగా ఆయన ఒకడు మహమ్మద్ తప్ప ఇంకొకరికి ఇవ్వలే.
రాజస్థాన్లోని శ్రీకరణ్పూర్ నియోజకవర్గం ఉప ఎన్నికకు 20 రోజుల ముందు తమ అభ్యర్థి సురేంద్రపాల్ సింగ్ను మంత్రివర్గంలోకి తీసుకున్న బీజేపీ తెలంగాణలో కేబినెట్ విస్తరణను అడ్డుకోవాలని చూడ్డం ద్వంద్వ నీతికి నిదర్శనమన్నారు కాంగ్రెస్ నేతలు. మైనార్టీలపై ద్వేషంతో, బీఆర్ఎస్పై ప్రేమతోనే బీజేపీ నేతలు కేబినెట్ విస్తరణను ఆపాలంటూ ఈసీకి ఫిర్యాదు చేశారని విమర్శించారు కాంగ్రెస్ నేతలు.